జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ. ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే, ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే, మేనిఫెస్టోలో పెట్టుకున్న హామీలను వెంటనే, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, విడదల రజని గారి నాయకత్వం, విడదల రజని కుమార్ గారి నాయకత్వం.
420 రోజులు అయింది అలా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి. అదేవిధంగా 420 హామీలు ఇచ్చిండు, 6 గ్యారంటీలు ఇచ్చిండు. ఆ గ్యారంటీలు పూర్తి కాలే, 420 హామీలు కూడా పూర్తి కాలే. కాబట్టి ఇవాళ మేము మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని గాంధీ గారికి, ఎందుకంటే ఆయనకి ఇస్తే కనీసం వాళ్ళకన్నా కలలన్నా వచ్చి మరి ఇదన్నా చేయండి అని చెప్పడం కోసం ఇవాళ డూప్లికేట్ గాంధీలు ఉన్నారు కదా, ఆ డూప్లికేట్ గాంధీలకు తర్వాత గాంధీ పేరు చెప్పుకొని నిలబడేటోళ్ళకు వాళ్ళ వీళ్ళకి అందరు తెలవాలని వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు. ఆ 420 హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా అమలు చేయాలి. 6 గ్యారంటీలు కూడా అమలు చేయాలి. 6 గ్యారంటీలు తెలుసు మీ అందరు తెలుసు. ఇంటింటికి మన ఏంది వివాహ పత్రికలు ఇచ్చినట్టు ఇచ్చిండ్రు అప్పుడు ఎన్నికలకు ముందు. అటు ముఖ్య హామీలు అయితే 6 గ్యారంటీల పథకం చేస్తాం మేము కంప్లీట్ చేస్తామని చెప్పి సంతకాలు పెట్టిండు, ముఖ్యమంత్రి పెట్టిండు, ఇవాళ ఉన్న ఉప ముఖ్యమంత్రి సంతకాలు పెట్టి ఇద్దరు ఫోటోలు పెట్టి అందరు ఇంటింటికి ఇచ్చిండ్రు. వాళ్ళు ఇంటింట్లో అందరు అడుగుతారు. ఇవాళ 2500 ఆడవాళ్ళకి ఇస్తామన్నారు, 2500 ఇచ్చులేదు. ఇంట్లో ముగ్గురు ఆడవాళ్ళు ఉంటే 7500 టెన్షన్గా జీతం పడుతుందని చెప్పి, జీతం పడ్డట్టు పడుతుందని చెప్పే వరకు అరే నిజంగానే జీతం పడ్డట్టు పడుతుందని ఓట్లేసింది. ఓట్లేసి అనవసరమైన ప్రలోభాలకు గురి చేసి అలా ప్రజల్ని ఇది చేసిండ్రు. కాబట్టి తప్పకుండా అమలు చేయాలి, అది అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. తర్వాత తులం బంగారం అని చెప్పి ఇట్లా రకరకాల హామీలు ఇచ్చిండ్రు. రైతు బంధు లేదు ఇప్పటి వరకు. రైతు బంధు 7500 అంటే ఏది, రైతు బంధుకు 15,000 ఇస్తామన్నారు, అది 12,000 అన్నారు. ఆ 12,000 కూడా దిక్కులేదు. కనీసం ఒక్క ఊరు అన్నారు, ఆ ఒక్క ఊరు కూడా దిక్కులేనటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళ కాంగ్రెస్ నమ్ముకుంటే, కాంగ్రెస్ నమ్ముకున్నా రేవంత్ రెడ్డిని నమ్ముకున్నా ఏం జరుగుతుందో అవన్నీ శాస్తి జరిగింది ప్రజలకు. కాబట్టి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు ఇవాళ. ఎందుకంటే ప్రజలు మనకు ఇస్తామని చెప్పినటువంటి మాట ఏది ఉన్నదో అది అమలు చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రజలు ఉన్నారు కాబట్టి అది అమలు చేయాలి. మరి ఇవాళ వాళ్ళు అనవసరమైన మాటలు మాట్లాడు.
అనవసరమైన మాటలు అంటే బడ్జెట్లో ఇవాళ వాళ్ళంతా రుణాలు చేసిండ్రు, రుణాలకు అప్పులు చేస్తాం, అప్పులకు అప్పులు చేసిండ్రు. పోయిన ప్రభుత్వం అప్పులు చేస్తే అప్పులు తీరుతాను, వాటి వడ్డీలు కడతాం అంటాను. కానీ అప్పులు ఇవాళ ఈ ప్రభుత్వం చేసిన అప్పులే ఎక్కువ ఉన్నాయి. తర్వాత గతంలో కూడా రెవెన్యూలో మాత్రం మిగిలే ఉన్నది, ఈ ఏడు కూడా మిగిలే ఉన్నది. 5,000 కోట్ల రూపాయలు మిగిలి ఉన్నది వాటి వరకు రెవెన్యూలో. రెవెన్యూ అంటే జీతభత్యాలకు ఇచ్చేటువంటి కావచ్చు, తర్వాత రెవెన్యూ కలెక్షన్స్ కావచ్చు, ఇట్లా లోపల ఎక్కువనే ఉన్నది. జిఎస్డిపి కూడా నంబర్ 1 ఉండే, మనం జిఎస్డిపిలో కూడా నంబర్ 1 ఉన్నాము. తర్వాత జిఎస్డిపి పర్ క్యాపిటల్ కూడా నంబర్ 1 ఉన్నాం భారతదేశంలోనే. మరి అటువంటి దాన్ని వాళ్ళు తీసుకొచ్చి ఒక్కటిగా సంపద సృష్టించాలనుకున్నారు కేసీఆర్ గారు. సంపద సృష్టించాలి, ప్రజలకు పంచాలి. సంపద సృష్టించేటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తలేరు. అందుకే పెన్షన్లకు చెప్పింది అంటే మార్చి తర్వాత 3,000 ఇస్తాము, తర్వాత సంవత్సరానికి 1000 చొప్పున పెంచుకుంటే 5,000 వరకు ఇస్తామని చెప్పిండు. ఆ మాట ఎందుకు చెప్పిండంటే సంపద పెంచుతామనేటువంటి నమ్మకం ప్రభుత్వానికి ఉండే ఆనాడు. ఈ ప్రభుత్వం ఏం లేదు, సంపద పెంచులేదు, ఏం లేదు, అప్పులు చేసి ఇస్తామని చూస్తాను కానీ అది కూడా అయితలేదు. కాబట్టి ఇవాళ వాళ్ళు చేసేటువంటి పెన్షన్లు ఇస్తలేరు. ఇవాళ పోతే వాళ్ళకు ఇవాళ రిటైర్మెంట్ అయిన వాళ్ళకు వాళ్ళ వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి ప్రభుత్వం ఉన్నది. ఇది దిగజారే ప్రభుత్వం. ఈ హామీలు అనేటువంటిది అనవసరమైన హామీలు చేసిండ్రు. అవసరం ఉండాలి, ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ దేశం కోసం కష్టపడ్డటువంటి ప్రజానికానికి ఆసరా పెన్షన్ల రూపంలో కావచ్చు, కళ్యాణ లక్ష్మి రూపంలో కావచ్చు, రైతులకు రైతు బంధు రూపంలో కావచ్చు, అనేక రకాలుగా ఉత్పాదక రంగంలో కూడా పెట్టుబడి పెట్టడం కోసం చేయాల్సినటువంటి పని ఆనాడు ఉన్నటువంటి ఒక కేసీఆర్ గారి నాయకత్వం ఉన్నటువంటి ప్రభుత్వం చేసింది. ఇవాళ కాంగ్రెస్ మాత్రం ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా వట్టిగానే అప్పనంగా ఇస్తామని చెప్పి అనవసరమైనటువంటి మాటలు చెప్పి అలా ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ పరిస్థితి తీసుకొస్తాను. కాబట్టి 420 రోజులైంది, 420 హామీలు ఇచ్చిండ్రు, తర్వాత 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు, ఏదో ఒక్కటి కూడా అమలు చేయలేదు. కాబట్టి వాళ్ళ మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ వారికి ఇచ్చిన విన్నపాలు చేయడం కోసం వచ్చింది.